మనం అందరినీ సంతృప్తిపరచలేము, అందరినీ ఆనందపరచలేము. ఫిక్స్ అయిపోండి. ఒకవేళ అందరినీ మనం ఆనందపరచాలి అంటే దేవుణ్ణి బాధ పెట్టాలి. రెండే రెండు ఉంటాయి మన ముందు ఆప్షన్లు. ఒకటి మనుషుల, రెండు దేవుడా. మనుషులను ఆనందపరచాలి అంటే మనుషులకు తల వంచి వెళ్ళిపోవాలి, మనుషులు చెప్పినట్టుగా నడుచుకోవాలి, మనుషులు చెప్పినట్టుగా వినాలి, మనుషులను ఆనందపరిచే విధంగా బోధ చేయాలి, మనుషులను ఆనందపరిచే విధంగా ప్రవర్తించాలి. మనుషుల్ని ఆనందింప చేయాలంటే ఇలా చేయాలి. అప్పుడు ఖచ్చితంగా 100% దేవుడు బాధపడతాడు. ఒకవేళ దేవుణ్ణి ఆనందపరచాలి అనుకుంటే ఖచ్చితంగా మనం మనుషుల్ని ఆనందింప చేసే అవకాశమే ఉండదు. అందుకే పౌలు గారు ఏమన్నాడు? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా, దేవునిని సంతోషపెట్టగోరుచున్నానా? నేను మనుషుల దయను సంపాదించుకొని కోరుచున్నానా, దేవుని దయను సంపాదించుకొని కోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడనే కాకపోతును. అంతే. క్రీస్తుకి దాసులుగా మనం ఉండాలి అంటే మనం మనుషుల్ని సంతోష పెట్టలేము, సంతోష పెట్టకూడదు కూడా. లేదు, మనం దేవునికి దాసులుగా ఉండవలసిన అవసరం లేదు, మనకు మనుషుల దయలు మనం సంపాదించుకుంటే చాలు అనుకుంటే ఆ లెక్కలు వేరుగా ఉంటాయి, ఆ బోధ వేరుగా ఉంటుంది, ఆ పరిస్థితులన్నీ వేరుగా ఉంటాయి. నా ఈ 23 సంవత్సరాల ఆత్మీయ ప్రయాణంలో నేను గమనించినటువంటి విషయం ఇది. వాక్యము నాకు నేర్పించిన విషయం కూడా అదే. కనుక నేను ఈ విషయంలో చాలా స్పష్టంగా ఉంటాను. నేను సంఘం కూడా స్పష్టంగా ఉండమనే తెలియజేస్తున్నాను మీకు. మీరు మనుషులను సంతోషపెట్టాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు దేవుణ్ణి బాధ పెట్టాల్సిందే. మీరు దేవుణ్ణి ఆనందపరచాలనుకుంటే మీరు మనుషుల యొక్క ఇష్టం చొప్పున నడుచుకోకూడదు. ఇవే మన ముందున్నటువంటి రెండు మార్గాలు. కాబట్టి నిర్ణయం మంది.